కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే బీసీ సంక్షేమ శాఖ ద్వారా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మీరేనా అధ్యక్షత వహించినారు పరిమళమ్మ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి కదిరి మున్సిపల్ కమిషనర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి కౌన్సిలర్స్కు, కౌన్సిలర్ల భర్తలకు, నిజాం వలి కాలనీ నాయకులకు, విచ్చేసినటువంటి మా సోదరీమణులకు పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, మహిళల్ని ఆర్థికంగా నిలబెట్టాలనే ఆలోచన ఈ భారతదేశంలో మొట్టమొదటిగా వచ్చిండేదే చంద్రబాబు నాయుడు గారు. మహిళల్ని హక్కుల్ని కాపాడాలనే ఆలోచన మొట్టమొదటిగా ఈ భారతదేశ చరిత్రలో మొదలైనదే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. తెలుగుదేశం పార్టీ ఆలోచన విధానమే మహిళల్ని ప్రోత్సహించాలా అన్ని రంగాల్లో అని చెప్పేసి ఆలోచనతోనే ఆస్తిలో సమాన హక్కు కల్పించిండేది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. డ్వాక్రా మహిళా సంఘాల్ని ఏర్పరిచిండేది చంద్రబాబు నాయుడు గారు. డ్వాక్రా మహిళా సంఘాల ఉద్దేశం ఏమంటే, ఈరోజు చాలా మంది మహిళలు ఇక్కడ ఉన్నారు. తెలుగు సమాజ్ మాధ్యమా చాలా మంది ఉన్నారు. మీరందరూ నిజాయితీగా ఆలోచన చేయండి. ఈ రోజున పొదుపు సంఘాల ద్వారా నాలుగు డబ్బులు మీరు రొటేషన్ చేస్తున్నారంటే వాస్తవమా కాదా? ఏమ్మా వెనకలు ఉండేవాళ్ళు మీరు పొదుపు సంఘాల్లో ఉన్నారు, ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. ఇక్కడ అందరూ పొదుపు సంఘాలు చేతులు ఆడుతా ఉన్నాయి. మీ ఆయన రెండు రూపాయలు మీకు ఇచ్చినా ఆ రెండు రూపాయలకి మీ దగ్గర ఒక రూపాయి తోడవుతా ఉంది. ఆయన ఇవ్వకపోతే మీకు వచ్చే రూపాయితోనే మీ బిడ్డల్ని మీ ఇంటిని మీరు గడపగలుగుతున్నారు, మీ బిడ్డల్ని చదివించుకోగలుగుతున్నారు. ఎక్కడి నుంచి వచ్చింది శక్తి, ఎక్కడి నుంచి వచ్చింది ఈ ఆలోచన అంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. కానీ నిజాం వలి కాలనీలో నాకు కూడా ఒక అటాచ్మెంట్ ఉంది, పదే పదే చెప్తా ఉంటాను మీకు. నాకు రాజకీయ జీవితం మొదలైనదే నిజాం వలి కాలనీ. మొదటిగా ఇరవై ఐదేళ్ళుగా మీరు చాలా మంది ఇక్కడ పుట్టిండకపోవచ్చు, ఇరవై ఐదేళ్ళు చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు, బాగా ఇరవై ఏళ్ళ పిల్లలు.
అసలు నీటి ఎద్దడి తీవ్రంగా ఉండేది. ఇక్కడ రోడ్లు ఉండేవి కాదు, దుర్భరమైనటువంటి వాసన ఉండేది. ఆ రోజుల్లో నాకు కూడా ఇరవై ఏళ్ళ వయసు, ఇరవై మూడు ఇరవై నాలుగు. మొదటిగా బోరేసి ట్యాంకర్ పెట్టి మీకు నీళ్లు పంపించినందుకే తెలియకుండానే రాజశేఖర రెడ్డి వాళ్ళ బాబాయ్ నా దగ్గర పంపించినాడు, టికెట్ ఇస్తామని చెప్పేసి. అంటే పని చేస్తానని చెప్పి పిల్ల ఆయన పని చేస్తాడు. అక్కడ మొదలైంది రాజకీయం. అక్కడి నుంచి నాకు అవకాశము చారిత్రాత్మకంగా ఈ మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీకి ఎన్టీ రామారావు దగ్గర నుంచి అందనటువంటి ఒక మున్సిపాలిటీ అధికారం అనేది మాకు హస్తగతమైంది నా ఆధ్వర్యంలో. అప్పుడు కూడా మనస్ఫూర్తిగా మీకు మంచి చేయాలా, ఈ రాష్ట్రంలోనే అతిపెద్ద స్లమ్ ఉన్నటువంటి కాలనీ, మురికి కాలనీ కింద నిజాం వలి కాలనీ ఉందనే మీకు చైర్పర్సన్ కూడా ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కుతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ రోజున మీరు ఓట్లు వేయాల, నాకైతే రెండు మూడు ఎలక్షన్లో ఓట్లు వేయడం లే మీరు, అయినప్పటికీ కూడా ఓట్లు వేరు, ఎన్నికలు వేరు, బాధ్యత ఉంది. పేదవాళ్ళకి ఎప్పుడు కూడా అండగా ఉండాలనేది మాకు నేర్పించినారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆధ్వర్యంలో రాజకీయాల్లోకి వచ్చినాం, రాజకీయాలు నేర్చుకున్నాం. మా ఆలోచన ఎప్పుడు ఒకటే, ఎన్నికల సమయంలోనే ఎన్నికలు ఓట్లు ఆలోచన చేస్తాం, కానీ మిగతా సమయంలో అవకాశం వచ్చినప్పుడు, అధికారం ఇచ్చినప్పుడు అందరినీ సమానంగా చూడాలనుకుంటాం. ప్రతిపక్షంలో కూర్చోబెడితే అన్యాయం అయిపోతున్నటువంటి బీడీ కార్మికుల భవనం మొదలు కొడితే మీ తరఫున మేము గొంతెత్తినాం. మళ్ళీ చెప్తాను ఈ వేదిక మీద, ఇందాక వచ్చేటప్పుడే ఆలోచన చేసినాం. కమిషనర్ గారికి గతంలో మాలో ఉండే ఒక కోవటు మా దగ్గరేమో ప్రొటెక్ట్ చేయమని చెప్పేసి అప్పట్లో ఉన్న కమిషనర్ దగ్గరికి పోయేసి పగలగొట్టేయమని చెప్పేసి దాన్ని మళ్ళీ కట్టిస్తామని ఆ మాట అటకెక్కింది. మీరు వెంటనే ఆ బీడీ కార్మికుల కోసం ఒక కమ్యూనిటీ హాల్ ప్లాన్ చేసుకోండి, ఎంపీ లాడ్తో దానికి డబ్బులు కూడా ఇస్తాం. ఇచ్చిన మాట కట్టుబడే చేస్తాం ఇది. అంతేకాకుండా ఈ రోజున మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి, మహిళలే ఎక్కువ వచ్చినారు. నీటి ఎద్దడి ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతంలో కూడా నీటి ఎద్దడి పరిష్కరించినాం. వస్తామంటే ఇప్పటికి కూడా ఇది మట్టి రోడ్లోనే నడుచుకొని వచ్చినాం. ఎన్ని మట్టి రోడ్లు ఉంటే దాని కిలో దానికి ఎంత లెంగ్త్ ఉంటే అంత లెంగ్త్ కూడా మెజర్ చేసి మూడు వార్డులు వస్తాయి, పదమూడు పద్నాలుగు పదహైదు వార్డులు నిజాం వలి కాలనీలో వస్తాయి. ఈ మూడు వార్డులకు కూడా సమానంగా మూడు విడతలుగా వందకు వంద శాతం సీసీ రోడ్లు వేస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఉండే నాయకులు కూడా మా నాయకులందరికీ కూడా చెప్తా ఉన్నా, ఉన్న నాయకులు కూడా పేదవాళ్ళే, ధనికులు ఎవరు లేరు ఇక్కడ.
మిమ్మల్ని మభ్యపెట్టడం చాలా ఈజీ. ప్రతి ఎన్నికల సమయంలో ఎందుకనో కానీ మాకు తెలీదు, మరి మా నాయకుల వైఫల్యమో, లేదు మా వైఫల్యమో, లేదంటే మీకు ఒక రాజకీయ పార్టీ మీద తెలియకుండా ఒక కైపు ఎక్కేసి ఇది మా పార్టీ అనుకోవడమో తెలియదు, కానీ మా పార్టీని మీరు తక్కువగా ఆదరిస్తా ఉన్నారు. మా నాయకత్వాన్ని ప్రోత్సహించడంలో నేను ఎంత ప్రేమ మీ మీద చూపించినాను నిజాం వలి కాలనీ మీద, మీరు మా పట్ల అంత ప్రేమ పెంచుకోలేదని బలంగా నమ్ముతాను. వచ్చే రోజుల్లో అయినా సమర్థవంతమైనటువంటి నాయకత్వాన్ని మీరు బలపరచమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ప్రత్యేకించి మా మహిళా ముస్లిం మహిళా మనులకు చెప్తా ఉన్నాను, మా సోదరి మనులకు, మేము కూడా మీ వాళ్ళమే తల్లి. मजहब के नाम से खेल के चले जाते, आखिर खड़ना हमना को चाहते, साथ देना हमारे को ही आप है, ये समझ लीजिए आप लोग। हम लोग मजहब से बाहर है, अपना लीजिए हमारे को भी आप, ऐसा नको देखो आप, हम लोग अलग है बोल के। మీకు అందరికీ ఈ రోజున ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు మీరు ఒకసారి ఆలోచన చేస్తే గత ఐదేళ్లలో మిమ్మల్ని ఎప్పుడు కూడా మీకు ఒకటి ఉండొచ్చు, అమ్మఒడి వచ్చింది ఇంకా రాలే. ఈ పన్నెండు నుంచి పద్నాలుగో తారీఖు లోపల మా చెల్లెలేమో నవ్వుతాంది సంకలో బిడ్డనెత్తుకొని, ఈ పన్నెండు నుంచి పద్నాలుగో తారీఖు లోపల మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు స్కూల్కి పోతే అందరికి కూడా పదహైదు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు మీకు తల్లికి వందనం పేరు మీద అందించబోతున్నాడని సగర్వంగా సవినయంగా మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. మీకు ఎందుకంటే కుట్టు మిషన్ల కంటే దాని మీదే కిక్ ఎక్కువ ఉంటుంది. ఇంకా ఉచిత బస్సు దీపం పథకం రెండు కింద మీకు అందరికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నారు. మీరు వద్దనుకుంటే మీకు డబ్బులు ఇస్తారు, అది కూడా ఏర్పాటు చేస్తున్నారు. మూడోది, బస్సులు ఎప్పుడు ఎక్కుదామా, మూడు ఏమన్నా కొట్లాడితే పుట్టింటికి పోదామని ఆలోచన చేస్తా ఉన్నారు ఫ్రీ బస్సులు పెడితే. అది కూడా ఆగస్టు పదహైదో తారీఖు నుంచి ఖచ్చితంగా అమలు చేయబోతున్నామని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. పుట్టింటికి కొట్లాడిపోయేకే కాదు, మీరు కుటుంబ సమేతంగా మీ బిడ్డల్ని పిలుచుకొని ఎక్కడైనా పుణ్యక్షేత్రాలకు పోవాలన్నా, లేదు పిల్లలతో కలిసి బయటికి పోవాలన్నా కూడా ఉచిత ప్రయాణం మీకు అవైలబిలిటీ ఉంటుంది. కొట్లాడే వాళ్ళకి మాత్రమే కాదని కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి దాన్ని కూడా మీరు స్వీకరించవచ్చు. అంటే మీకు ఇచ్చినటువంటి ప్రతి మాట కట్టుబడే చేస్తాను. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్ర ఖజానాని ఛిద్రం చేసినటువంటి పరిస్థితులు. ఛిద్రం అంటే పూర్తిగా అప్పుల పాలు చేసేసి ఖజానా ఖాళీ చేసేసి అప్పులు మిగిల్చిపోయినటువంటి పరిస్థితుల్లోనే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి పట్ల నమ్మకంతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన పెట్టినటువంటి ప్రజలు ఆయన మీద పెట్టినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రజల్ని ఇబ్బంది పడకూడదని ఒకే ఒక ఆలోచనతోనే ఈ కార్యక్రమాలన్నీ ప్రభుత్వం చేస్తుందని మీరు అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. మన ఇంట్లో ఒక లక్ష రూపాయలు అప్పు ఉంటే అప్పులో ఇంటి దగ్గరకు వచ్చి అడిగితే మన కష్టం ఏదో మీరు ఆలోచన చేసుకోండి. ఎందుకంటే పేదవాళ్ళందరూ కూడా ఇది సుపరిచితమే. ఇక్కడ ఎక్కువ పేదవాళ్ళు నివసించేటువంటి కాలనీ. మరి అటువంటి పరిస్థితుల్లో దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసేసి రాష్ట్ర ఖజానానికి అప్పులు పుట్టనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని నెట్టేసిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆలోచనని మీరు అమ్మఒడి ఒకటే చూసినారు, కానీ మీ నాన్న బుడ్డి గురించి మర్చిపోయినారు. ఒక చేత్తో అమ్మఒడి పేరు మీద డబ్బులు ఇచ్చినాడు, మద్య నిషేధం చేస్తా అని మద్యం రేట్లు పెంచినాడు, ఆయనే మద్యం వ్యాపారం చేసి మీ పుస్తులు కూడా దింపేటువంటి కార్యక్రమాలు చేసినాడు. కానీ మీకు మంచి చేసినటువంటి పాపాలు పోలేదనేది వాస్తవమని మీరందరూ గ్రహించుకోమంటాను. మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మేము అబద్ధాలు చెప్పలా, మద్యపానం అనేది అందుబాటులోకి సరైనటువంటి ధరలకి, సరసమైన ధరలకే నాణ్యమైనటువంటి బ్రాండ్లను మీకు అందుబాటులోకి తెస్తామని చెప్పేసి మీ కుటుంబాలు బాగుండాలనే ఆలోచనతోనే మద్యం వ్యాపారాన్ని ప్రోత్సహిస్తున్నారు. కానీ మద్యం వ్యాపారులు మాత్రం నష్టపోతూనే ఉన్నారు. ఇప్పుడు గతంలో మద్యం వ్యాపారం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి మాత్రమే కోట్లు దండుకున్నారు. ఈరోజు కేసులు ఎదుర్కొంటా ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు అటువంటి పనులు చేయలే, మా నాయకులతో కానీ కార్యకర్తలతో కానీ అటువంటి పనులు చేయలే. ఎవరన్నా వాళ్ళు తప్పు చేస్తే కూడా జైలు పంపడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఏదైతే ఆయన ఆలోచన మొదటి నుంచి కూడా ఉందో స్త్రీ శక్తిని పెంచాలా, స్త్రీ శక్తిని ప్రోత్సహించాలనే ఆలోచనతో ఆర్థికంగా స్థిరత్వం ఇవ్వాల, కుటుంబాల్లో ఆర్థిక స్థిరత్వం ఉంటే మాత్రమే ఆ కుటుంబాల్లో సుఖ సంతోషాలు ఉంటాయనే ఆలోచనతోనే ప్రతి నిత్యం కూడా ఏదో ఒక రకంగా మహిళలకు ఆర్థిక స్థిరత్వాన్ని అందించేటువంటి ఆలోచనతోనే మహిళా సాధికారికత సాధించాలనే పట్టుదలతోనే ఇటువంటి కార్యక్రమాలు ప్రోత్సహిస్తూ వస్తాననేది వాస్తవమని మీరందరూ అర్థం చేసుకోమంటారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు యాభై వేలు డబ్బులు ఇస్తా అంటే మా నాయన పేరు పెట్టుకొని లక్ష ఇస్తా అని మీకు ఎంతమందికి డబ్బులు ఇచ్చినాడు అమ్మాయిన? లాస్ట్లో వచ్చి లక్ష రూపాయలు వైఎస్ఆర్ దుల్హన్ పథకం ఇస్తా అని చెప్పేసి పదో తరగతి పాస్ కావాలా అని చెప్పినాడు. ఎంతమంది పేదోళ్ళు పదో తరగతి పాస్ అవుతారమ్మా? వాళ్ళ మంత్రివర్గంలో మంత్రులేమో పదో తరగతి పాస్ కానక్కర్లే, మీకు లక్ష రూపాయలు లెక్కిచ్చేకి మాత్రం మీరు పదో తరగతి పాస్ కావాలంట. అంటే మిమ్మల్ని మోసం చేయాలనే ఆలోచనతోనే మోచేతికి తేనె పూసి నాకోమని చెప్తున్నాడు ఆయన. ఈ మోచేతికి తేనె పూసుకొని నాకమంటే ఎట్లమ్మా నాకుంటాడు? నాకు లేదు, తీయకుంటుందని తెలుసుకోవాలంతే. తినే బాగుంటుంది, ఇది చేసేకి ఏముండదు, చేసి చేసే పని కాదు అది. అంటే ఈ రకమైనటువంటి ఆలోచన ధోరణి జగన్మోహన్ రెడ్డిది అయితే ఈ రోజున మసీదులు మరమ్మతులు చేయాలన్నా, మసీదులకు కాంపౌండ్ ఇవ్వాలన్నా, లేదు కబ్రస్థానికి కాంపౌండ్ ఇవ్వాలన్నా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పనిచేసింది. ఇమాం మౌజన్లకు జీతాలు ఇవ్వాలంటే కూడా ఆలోచన చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇమాం మౌజన్లకి ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నాం. వందకు వంద శాతం ఈ నియోజకవర్గంలో ఇమాం మౌజన్లకు ఇల్లు ఇస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాను.
అంతేకాకుండా షాదీ మహల్, మీకు షాదీ మహల్ అందుబాటులోకి తెచ్చిండేది తెలుగుదేశం పార్టీనే కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళు కానీ తీసుకురాల. ఈరోజు మళ్ళీ పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంటున్నటువంటి షాదీ మహల్ని మళ్ళీ పూర్తి స్థాయిలో రెనోవేట్ చేసి మీకు అందించబోయేది కూడా మేమే, తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పేసి కూడా ఘంటాపరంగా చెప్తా ఉన్నాను. అంతేకాదు, పేద ముస్లింలు ఎక్కువ ఉన్నటువంటి నియోజకవర్గంలో ప్రతి మండలంలో కూడా మన ముస్లింల కోసము షాదీ ఖానాన్ని నిర్మించిస్తున్నాము. ఆరు మండలాల్లో కూడా షాదీ మహల్ నిర్మించిస్తున్నాం అనేది కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇన్ని రకాలుగా మీ గురించి ఆలోచన చేసేటువంటి ప్రభుత్వాన్ని బహు మనస్ఫూర్తిగా ఆశీర్వదించమని చెప్పేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అట్లని చెప్పేసి మా వాళ్ళు పాపం వీళ్ళంతా మీరు కోపం రావచ్చు, మిమ్మల్ని ఎప్పుడు కూడా విస్మరించలేదు. పేద మహిళల్ని కులం మతం ఎప్పుడు చూడలేదు. పేదరికానికి ధనికానికి ధనిక వర్గాలకి కులాలు మతాలు ఉండవు, ఒకటే వర్గమే, ధనికులా పేదలా అని చెప్పేసి. ఇది ఈ ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పేద ప్రజల సంక్షేమం కోసం అభివృద్ధి కోసం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం కాబట్టి మీ దగ్గరికి ఇంత ధైర్యంగా వచ్చేటివి ఈ కార్యక్రమం కూడా నిర్వహించగలుగుతున్నామని చెప్పేసి కూడా మీకు తెలియజెప్తూ, ఇందాక సంబంధిత అధికారులు కూడా తెలియజెప్పినారు. మీరు డెబ్బై ఐదు రోజులు ఎనభై రోజులు కాదు, వందకు వంద శాతం అటెండెన్స్ ఇవ్వండి. మీరు నేర్చుకోండి, మీ ముంగిట్లేకి వచ్చింది అవకాశం. బహుశా ఇది చిన్నదే కావచ్చు అవకాశం. ఎప్పుడు కూడా జీవితంలో చిన్న అవకాశాన్ని వదులుకునేవాడు పెద్ద అవకాశాన్ని కూడా కోల్పోతారనేది నిజమని చెప్పేసి మీరు గ్రహించుకోండి. ఏ చిన్న అవకాశాన్ని మీరు పోగొట్టుకోవద్దండి. నెలకు పదివేలు వచ్చేది ఉన్నా లేదా ఐదు వేలు వచ్చేది ఉన్నా కూడా మీకు వేడి నీళ్ళకు చన్నీళ్ళు తోడయ్యేటువంటి విధంగా మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి వాస్తవాన్ని గ్రహించుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. తద్వారా ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం బీసీ సంక్షేమ శాఖ ద్వారా నిర్వహిస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో. ఈ ఈ కార్యక్రమాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకొని, సద్వినియోగం చేసుకున్న తర్వాత కూడా అత్యధికంగా తర్ఫీదు పొందినటువంటి, శిక్షణ పొందినటువంటి మహిళలు కూడా మన నియోజకవర్గంలోనే నిలబెడతారని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, తద్వారా ఎక్కువ శాతము కుట్టు మిషన్లు కూడా మన నియోజకవర్గంలో మహిళలే తీసుకోగలిగి తీసుకోగలిగినారని చెప్పేసి కూడా మీరు ఒక సందేశాన్ని ఇచ్చే విధంగా మీరందరూ ఆలోచన చేస్తారని చెప్పేసి కూడా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.